ప్రేక్షకులకు నమస్కారం. మనం ఈరోజు ప్రముఖ నటుడు, నిర్మాత, రచయిత, యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడు శ్రీకుమార్ గారిని పరిచయం చేస్తున్నాం. నమస్కారం శ్రీకుమార్ గారు.
నమస్కారం అండి.
మీ విషయాలు మా ఛానల్ వారికి కొంచెం తెలియజేస్తారా?
తప్పనిసరి. ఆ! నమస్కారం అండి. నా పేరు సాయన శ్రీకుమార్ అండి. ఇంటి పేరు సాయన. ఈ సాయన అనే దాన్ని బట్టి వాళ్ళందరూ సాయి, సాయి అని పిలుస్తా ఉంటారు. అందువల్ల సాయి కుమార్ అయిపోయింది నా పేరు. అయితే నాకు అది కూడా ఇష్టమే. నేను పుట్టింది ఆంధ్రప్రదేశ్‌లో కృష్ణా జిల్లా గుడివాడలో అండి. కానీ పెరిగిందంతా కూడా కైకలూరు. మొత్తం కూడా క కైకలూరులో నా విద్యాభ్యాసం కొనసాగిందండి. ఆహ్, మా నాన్నగారు కోఆపరేటివ్ బ్యాంక్‌లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చేసేవారు ప్రసాదరావు గారు. అట్లాగే ఆయన అక్కడ జాబ్ చేయటం వల్ల మేమందరం కూడా కైకలూరులోనే నేను నా ప్రైమరీ ఎడ్యుకేషన్, తర్వాత సెకండరీ ఎడ్యుకేషన్, అట్లాగే ఇంటర్మీడియేట్, డిగ్రీ ఆహ్, చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత ఎంఏ, ఎంకామ్, ఎంఎస్ ఆహ్, వీటిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్‌లో ఎంఏ ఐదు ఎంఏలు, ఒక ఎంకామ్ కూడా చదివానండి. ఆహ్, M A Telugu, M A Sanskrit, M A astrology, M A sociology, M A history, M Com అది చదివి ఆహ్, జేడీసీ ట్రైనింగ్ చేశానండి. అట్లాగే టీపీటీ తెలుగు పండిట్ ట్రైనింగ్ చేశానండి. Teacher training. తర్వాత డీఎస్సీ రాసి కృష్ణా జిల్లాలో లాంగ్వేజ్ పండిట్‌గా సెలెక్ట్ అయ్యాను. టీచర్ చేస్తున్నాను. అట్లా నా ఎడ్యుకేషన్ మొత్తం కూడా కొనసాగిందండి. ఆహ్, నేను కాలేజీ డేస్‌లో మేము ఇంటర్మీడియేట్‌లో డ్రామాలు కాలేజీలో డ్రామాలు వేసేవాళ్ళం. ఆ డ్రామాలు వేసినప్పుడు మా అన్నయ్య కూడా డ్రామాలు రచించి అది నాతో వేయిస్తూ ఉండేవాడు. అట్లా వేయిస్తున్నప్పుడు నాకు చాలా నటన మీద ఇంట్రెస్ట్ కలిగింది. ఈ నటించినప్పుడు ఎప్పుడైతే స్టూడెంట్స్ మా బ్యాచ్ వాళ్ళు కాని వాళ్ళు కూడా వచ్చి ఆహ్, నాతో మా పలకరించి కుమార్ గారు అని మాట్లాడటం జరిగేది. ఆ మాట్లాడటం, వాళ్ళ స్నేహం చేయటం అనేది దానివల్ల మొత్తం కాలేజీ మొత్తం నాతో అందరూ లెక్చరర్‌తో సహా నాన్ టీచింగ్ స్టాఫ్‌తో సహా అందరూ ఆహ్, హాయ్ కుమార్ భలే చేసావు డ్రామా, బాగుంది యాక్షన్ అని అభినందించడంతో ఆ అభినందనలు నాలో ఇంకా ఎంతో ఉత్సాహాన్ని కలిగించింది. అందుకని నేను ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరం ఒక డ్రామా వేస్తే సెకండ్ ఇయర్‌కి వచ్చేసరికి రెండు డ్రామాల్లో నటించానండి. అట్లాగే డిగ్రీ కాలేజ్ కూడా అందులోనే కలిసి ఉండేది. వైవీఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ కైకలూరు. అక్కడ మళ్ళీ డిగ్రీలో మూడు డ్రామాలు ఒక సంవత్సరంలో. ఫైనల్ ఇయర్‌లోకి వచ్చేసరికి ఐదు డ్రామాల్లో నేను పార్టిసిపేట్ చేశానండి. అసలు మ్యాన్ ఆఫ్ the అదే దాన్ని ఏమంటారు, best play, best actress actor ఇలా బె బెస్ట్ డైరెక్టరు. మరి డిగ్రీకి వచ్చేసరికి నాలో ఉన్న రచయిత బయటకు వచ్చేసి ఒక కామెడీ డ్రామా అనేది నేను చక్కగా మహిళా మండలి ఆహ్, అని చెప్పేసి ఒకటి రాశానండి సటైరికల్‌గా.
ఆహ్, లేడీ టీచర్స్ వాళ్ళ మధ్య ఉండే గొడవలు, లెక్చరర్స్ ఏ రకంగా దెబ్బలాడుకుంటారు, ఆహ్, వాళ్ళు వాళ్ళ దెబ్బలాటల వల్ల ఎడ్యుకేషన్ ఎలా దెబ్బతినిపోతుంది అనే దాని మీద సెటైరికల్‌గా నేను ఒక డ్రామా ప్లే చేసేవాడిని. దాంతో ఆహ్, చాలా పేరొచ్చింది. ఒక రచయితగా కూడా నాకు నేనుగా నాకు ఇదొచ్చింది. అట్లా అదయిపోయిన తర్వాత ఇక జ- ఉద్యోగంలోకి వచ్చేసిన తర్వాత నాకు సినిమాల్లో నటించాలనే కోరిక కలిగింది. అదే దాంతో ఏం చేశానంటే ఆహ్, సినిమా ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది. అప్పుడు మద్రాసు కూడా వెళ్ళామండి. అయితే పెద్ద అవకాశాలేమి రాలేదు. ఆ! మరి తర్వాత హైదరాబాద్‌కి ఫీల్డ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎళ్లి ప్రయత్నం చేయటం జరిగింది. అయితే ఈలోగా సినిమాలు అంత తేలిగ్గా రాలేదు గానీ ఆహ్, ఈటీవీ టూలో నేరాలు ఘోరాలు అనే ప్రోగ్రామ్ జరిగేదండి ఒకప్పుడు ఈటీవీ టూలో.
ఆ!
అప్పుడు అందులో కూడా మేము ప్రోగ్రామ్స్ చేసామండి. ఆహ్, ఆటిలో కూడా మంచి సక్సెస్, మంచి గుర్తింపొచ్చింది. తర్వాత జెమినీలో ఉన్న నవ్వుల సవాల్ అనేటువంటి ప్రోగ్రామ్‌లో కూడా నేను పార్టిసిపేట్ చేశానండి. వాళ్ళు విజయవాడ వచ్చి ఆడిషన్స్ పెట్టడం, అక్కడ సెలెక్ట్ అవ్వటము, కొన్ని టీములు తయారు చేసుకోవడం, తర్వాత ఆహ్, హ్మ్, ఈ అన్నపూర్ణ ఏడెకరాలు ఆ స్టూడియోలో వాళ్ళు సెట్టేసి అక్కడ ఆహ్, స్ప్రైట్ నవ్వుల సవాలని చెప్పేసి వాళ్ళు కార్యక్రమం చ- టేకప్ చేశారు.
హ్మ్.
అందులో నేను పార్టిసిపేట్ చేయటం, ఆ ప్రోగ్రామ్ మొత్తం చ- చూసిన వాళ్ళందరూ కూడా అభినందిస్తూ పలకరించడం నాలో ఇంకా ఉత్సాహం కలిగింది. ఆ తర్వాత శివార్ ఛానెల్ అని ఒకటుండేది ఇక్కడ. హ్మ్. ఆ ఛానెల్ కూడా అందులో కూడా మేము ప్రోగ్రామ్స్ చేసామండి. అట్లా ఆహ్, దీంట్లో బాగా ఇంట్రెస్ట్ కలిగింది.
ఓకే సార్. ఏదైనా సినిమాల్లో ఆయన మధ్య మధ్యలో ట్రై చేశారా?
ఆ! చేశానండి. ట్రై చేశాను. ఇంకా ఆడిషన్స్‌కి వెళ్ళటం ప్రారంభించామండి. ఈ లేటెస్ట్‌గా ఏం చేశామంటే 'భరత్ అను నేను' మహేష్ బాబు సినిమాకి 'భరత్ అను నేను' ఆహ్, కొరటాల శివ గారి డైరెక్టర్ డైరెక్షన్‌లో ఆడిషన్స్ అని చెప్పి మేము వెళ్ళామండి.
హ్మ్.
నేనే నాతో పాటు ఇంకో ఆయన్ని కూడా తీసుకెళ్ళా. తీసుకెళ్ళినప్పుడు ఆళ్ళు చూసి యాక్షన్ చేయించారు. చేయించి బాగానే ఉందండి. మీకు డైలాగ్ డెలివరీ బావుంది. టైమింగ్ అనేది బావుంది. మిమ్మల్ని తీసుకుంటామండి. ఒక ఎమ్మెల్యేగా రండి మీరు. అట్లాగే ఒక ఆహ్, ఒక పార్టీ ప్రకాష్ రాజ్ గారి ఒక పార్టీ ఉంటుంది. ఆ పార్టీలో మీరు ఒక ప- ఒక మంత్రి దగ్గర ఒక ఇదిగా ఉంటది. అది దానికి సెలెక్ట్ చేశారు.
హ్మ్.
సెలెక్ట్ చేసిన తర్వాత దానికి వెళ్ళామండి. అది రెండు రోజులు అక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో రెండు రోజులు జరిగింది. ఆహ్, అన్నపూర్ణ స్టూడియోస్‌లో ఒక ఆరు రోజులు జరిగింది. మంచి సెట్టేశారు అసెంబ్లీ సెట్. అట్లాగే చిరాన్ పోర్ట్ అని చెప్పేసి ఒక, ఒక ప్లేస్ ఉందండి ఇక్కడ. అక్కడ మంచి షూటింగ్‌లు జరుగుతాయి. అక్కడ కూడా ఒక రెండు రోజులు మొత్తం ఒక పది రోజులు షూటింగ్ చేశారు. నేను ఎళ్లి కంపెనీ ఆర్టిస్ట్‌గా పనిచేస్తే తర్వాత 'సైరా నరసింహారెడ్డి', తర్వాత 'విశ్వామిత్ర' అని చెప్పేసి సత్యం రాజేష్ తోటి సినిమా వచ్చిందండి.
హ్మ్. ఆ!
అందులో కూడా ఒక వన్ మినిట్ డైలాగ్ ఉన్నటువంటి క్యారెక్టర్ వేశానండి. అలాగే తర్వాత 'నాట్యం' అనే సినిమాలో ఆహ్, అందులో కూడా నేను ఒక ఆర్టిస్ట్‌గా చేశానండి. తర్వాత 'దర్జా' అని అట్లా చాలా సినిమాల్లో చిన్న చిన్ని క్యారెక్టర్‌లు వేశానండి.
Okay sir.
ఇంకా ఇగ ఈ ఎంత మనకేంటో ఒక డైలాగు, ఒక క్యారెక్టరు అది ఒక పె- పెద్ద పెద్దయి ఏమి రాలేదు. ఇక యూట్యూబ్ ఛానెల్ పెట్టి మనమే చేసి మనం మంచి క్యారెక్టర్‌లు చూపిద్దామన్న ఉద్దేశంతో యూట్యూబ్ ఛానెల్ పెట్టానండి.
మీకేమైనా అవార్డులు ఏమైనా వచ్చినాయా సార్?
ఆ! వచ్చాయండి. అది అవార్డులంటే అండి, ఇప్పుడు మన ఎల్‌బి శ్రీరామ్ గారు ఒక షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ అనేది ఒకటి స్టార్ట్ చేశారండి. అది మొత్తం రెండు రాష్ట్రాల్లో కూడా షార్ట్ ఫిల్మ్స్ మీద పోటీలు పెడుతూ ఉంటారు సంవత్సరం, సంవత్సరం వరకు. అందులో ఏం చేశారంటే త్రీ మినిట్స్ లోపు ఆహ్, ఉండేటువంటి చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్‌కి పోటీలు పెట్టారు.
ఓకే.
ఆ పోటీల్లో నేను ఒక ఆహ్, నో ఓటుకి నోటు వద్దు అనేది. అంటే ఎలక్షన్‌లో పంచిపెడతా ఉంటారు కదా డబ్బులు. అలా తీసుకున్నట్టయితే సరైన నాయకులు రారు అనే ఉద్దేశం కాన్సెప్ట్‌తో తీసుకొని ఓటుకి నోటు వద్దు అనేటువంటి ఒక కాన్సెప్ట్‌తో చిన్నది ఒక మూడు క్యారెక్టర్‌లు పెట్టి ఒక షార్ట్ ఫిల్మ్ చేసామండి.
ఓకే.
దానికి నాకు రెండు వేల ఇరవై ఆహ్, సంవత్సరంలో ఆహ్, నాకు అవార్డు ఇచ్చారండి. అది మంగళగిరిలో మన అజయ్ ఘోష్ గారొచ్చి ఆహ్, నాకు బహుమతి ప్రదానం చేశారండి. ఇంకా అనేక చోట్ల మనకి ప్రశంసలొచ్చాయి.
శ్రీకుమార్ గారు, సినిమా రంగంలోనికి రావాలనుకుంటున్న నూతన నటీనటులకు మీరిచ్చే సలహా ఏంటి?
అంటే అసలు నేను సినిమా రంగానికి ఎందుకొచ్చాను అంటే, ఈ సినిమాల్లో తెర మీద నన్ను నేను చూసుకోవాలి. నా నటన ఎలా ఉంది? నన్ను నేను చూసుకుంటూ నేను నటించినప్పుడు ప్రేక్షకులు ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నేను సినిమా రంగానికి వచ్చాను. అట్లాగే ఇప్పుడు నటీనటులు అందరూ కూడా సినిమాల్లో నటించి తెర మీద తమను తాము చూసుకోవాలి అని ముందు వస్తారు ఎవరైనా సరే. కాబట్టి ఆ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి మనం వద్దు అని చెప్పకూడదు, వాళ్ళు వస్తారు తప్పనిసరిగా. అయితే అప్ మేము మా చిన్నప్పటి కాలానికి ఇప్పటికి చాలా తేడా వచ్చేసింది. అప్పుడు రీల్ కెమెరాలు ఉండేవి. రీల్ కెమెరాలు ఎక్కడ మద్రాసులో, హైదరాబాద్లో జరిగేవి షూటింగులు, ఎవరు చేయటానికి ఉండేది కాదు. ఇప్పుడేంటి డిజిటల్ కెమెరాలు వచ్చేసినాయి. సెల్ ఫోన్లో కూడా ఐఫోన్తో ఫోన్ సినిమా తీస్తే కనుక అది థియేటర్కి కూడా వేసేటు క్యూబ్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది, ఐఫోన్తో కూడా తీయచ్చు. అట్లాంటప్పుడు ఇప్పుడు అందరూ వెళ్ళి హైదరాబాదు లేకపోతే మద్రాసు లేకపోతే బెంగళూరు వెళ్ళి ప్రయత్నం చేయవసరంలా. ఎక్కడ టాలెంట్ ఉంటే అక్కడే వాళ్ళే ప్రయత్నం చేసుకోవచ్చు. ఒక నలుగురు ఉన్నారనుకోండి ఫ్రెండ్స్, వాళ్ళే కొన్ని క్యారెక్టర్లు క్రియేట్ చేసుకుని వాళ్ళే నటించి ఆ ప్రాసెసింగ్ కూడా ఆ ఐఫోన్లో చేసుకోవచ్చు, ఎడిటింగ్ చేసుకోవచ్చు, డబ్బింగ్ చేసుకోవచ్చు, మ్యూజిక్ చేసుకోవచ్చు. అట్లా ఒక కాపీ అంతా తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఎవరికాళ్ళు నటించవండి, నటించి వాళ్ళకి వాళ్ళు తయారు చేసుకుంటే ఒక టీం తయారు చేసుకోండి. అంతే తప్ప వేరే ఒక చోటకి వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు పోగొట్టుకునో లేకపోతే మరి ఇంకా వేరే కమిట్మెంట్లను ఇలాంటి ఒక వరస్టెస్ట్ ఒక సంస్కృతి కూడా నడుస్తుంది సైడ్. అట్లాంటి మోసపోవద్దు దయచేసి. ఒక సినిమా అయితే అంతా లేడీసే చేశారు వాళ్ళు అందరూ, అట్లాగే జెంట్స్ చేస్తున్నారు, అందరూ కలిసి చేస్తున్నారు. ఆ రకంగా మీకు మీరుగా చేసుకోండి. లేదంటే ఒకడు విజయవాడ చోట్ల ఎలా ఉన్నానుకోండి, ఇప్పుడు మా ఛానల్ ఉంది, మా ఛానల్లో చేయటానికి చాలామంది వస్తున్నారు. అయితే మేమేమి డబ్బులు ఇవ్వలేము, ఫ్రీగా చేయగలరా అన్నా కూడా మేము ఫ్రీగా చేస్తాం, మేము మీ ఛానల్లో నటిస్తే చాలు అన్నట్టు వస్తున్నారు. వాళ్ళకందరికీ మేము అవకాశాలు ఉన్నంత వరకు దగ్గర వాళ్ళకి ఇస్తున్నాం. మరి దూరం నుంచి అంటే రాలేరు, వచ్చిన ఇబ్బంది వాళ్ళకి, ప్రయాణం ఖర్చులు. కాబట్టి దగ్గరగా వచ్చి, లేదు ఏదన్నా అకేషనల్గా వచ్చినప్పుడు కూడా కలుస్తున్నారు. విజయవాడ వచ్చినప్పుడు నాకు ఫోన్ చేస్తున్నారు. వాళ్ళకి అప్పుడు చేసే ప్రోగ్రామ్స్లో నేను అవకాశం ఇస్తున్నాను. కొంతమంది అలా ఇస్తున్నారు, కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, సార్లు ఉన్నారు. మరి అలా అవకాశాలు వస్తే చేయండి, లేదా మీకు మీరుగా చేసుకోండి, అంతే తప్ప మోసపోవద్దు అని మాత్రం నేను తప్పనిసరిగా చెబుతున్నానండి.
Okay okay.
ఇష్టంతో చేయండి, కష్టపడుతూ వద్దు.
మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి సార్?
భవిష్యత్తు ప్రణాళిక అంటూ ఏంటంటే, నేను ఒక సినిమా చేసి రిలీజ్ చేయాలి. నేను సినిమా చేసి రిలీజ్ చేయాలి. అది కూడా ఎవరితో అంటే ప్యాడింగ్ ఆర్టిస్టులు కాదండి. మనకి ఇక్కడ దొరి దొరికేటువంటి మన సత్యవతి గారు, తర్వాత పద్మ గారు, అట్లాగే అంజలి గారు, తర్వాత శర్మ గారు, ఇలా మనం మనకు పరిచయమైన వాళ్ళు, వీళ్ళతోనే చేసి మన సబ్జెక్ట్లో దమ్ముంటే తప్పనిసరిగా హిట్ అవుద్ది.
పద్మ గారు.
ప్రేక్షకులు అనేవాళ్ళు దేవుళ్ళండి నిజంగా. మనం చెప్పిన స్టోరీ చక్కగా వాళ్ళకి అర్థమయ్యేది రీతిగా కనుక సినిమా తీస్తే, కథ చెప్పగలిగితే దానికి మనం యాక్సెప్ట్ చేస్తారు. దానికి ఎంతో ప్యాడింగ్ ఆర్టిస్టులే పెట్టేసి లక్షల లక్షల కోట్లు కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు, మన దగ్గర లేదు కూడా. వచ్చిన వాళ్ళతోనే మనం కావాల్సిన విధంగా తయారు చేసుకోవాలి. దీంట్లో కూడా స్క్రీన్ ప్లే డిప్లొమా చదివానండి, స్క్రిప్ట్ రైటింగ్ డిప్లొమా చదివా, తర్వాత రే ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ డిప్లొమా చదివా. ఈ ఎలా నేర్చుకోవాలి, ఎలా తీయాలి, షార్ట్ అంటే ఏంటి, స్క్రీన్ ప్లే అంటే ఏంటి, షార్ట్ స్క్రీన్ ప్లే అంటే ఏంటి, సీన్ స్క్రీన్ ప్లే అంటే ఏంటి, స్టోరీ డెవలప్మెంట్ ఎలాగా అనే దాని గురించి పూర్తి అవగాహన కలిగి ఉన్నానండి. అప్పుడు ఆ సినిమాని ఒక స్టోరీని ఎలా చెబితే అట్రాక్షన్గా చెప్పగలం, ప్రేక్షకుడికి ఎంత ఈజీగా వెళ్ళగలుగుతుంది అనేది నేను అనేక సినిమాలు చూడటం ద్వారా కూడా తెలుసుకున్నాను. అదంతా కూడా కూర్చి ఒక మంచి చిత్రం తీసి ముందు నన్ను నేను నిరూపించుకుని ప్రేక్షకుల్లోకి వెళ్ళి నిరూపించుకుని చేయాలని, నా సినిమాల ద్వారా మంచి సందేశం, సందేశాత్మకంగాను మరియు ఎంటర్టైన్మెంట్, కేవలం సందేశాలు ఇస్తే ఒక డాక్యుమెంటరీ అయిపోతుంది. అలా కాకుండా ఒక ఎంటర్టైన్మెంట్గా ఎవరికైతే ఎంటర్టైన్ చేయాలో అందరికీ దృష్టిలో పెట్టుకుని చక్కని సినిమా తీసి, మంచి సినిమా తీశాడు శ్రీకుమార్, ఇతని సినిమాకి మనం కూడా ఇచ్చి మనం కూడా తీయించుకుంటే మన డబ్బులకి గ్యారంటీ ఉంటుంది, చక్కగా రిటర్న్స్ వస్తాయి అని అనిపించుకునే విధంగా నేను చెయ్యాలని చెప్పేసి నాకు ఒక ప్లానింగ్ అనేది ఉందండి.
ధన్యవాదాలండి శ్రీకుమార్ గారు, మా ప్రేక్షకులకు ఇన్ని విషయాలు తెలియజేసినందుకు.
ధన్యవాదాలండి. ప్రేక్షకులే మా దేవుళ్ళు. మీరు చక్కగా ప్రోగ్రామ్స్ చూడటమే కాకుండా సబ్స్క్రైబ్ చేసి, మరి లైక్ చేసి, మనకి నచ్చిన ప్రోగ్రామ్స్ షేర్ చేసి, మా యొక్క యూట్యూబర్స్కి మీరు సపోర్ట్ చేసి మమ్మల్ని కూడా కొంతమంది ఎక్కువ మంది ఆర్టిస్టుని పరిచయం చేసే విధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాం. నమస్కారం అండి.
నందన రామా, దయా సాగరా రామా. దశరథ నందన రామా.